ఇవాళ వీడియోలో మరమరాలతో అయితే చిన్నపిల్లలు కూడా ఇష్టంగా తినే స్నాక్స్ అయితే చూపించబోతున్నాను. కొద్దిగా ఆయిల్ వేసుకొని మరమరాలను అయితే 2-3 మినిట్స్ వేయించుకోండి. వేయించడం వలన మనకు కరకరలాడుతూ బాగా ఉంటాయి. నిలవ ఉన్నా కానీ రేపటికి కూడా బాగుంటాయండి ఇవి. అందుకే ఆయిల్ అయితే వేసి కొద్దిగా మరమరాలను అయితే వేయించుకొని పక్కన పెట్టుకొని, ఇందులో స్టఫింగ్ కోసం అయితే ఒక ఆనియన్ అండి. ఆనియన్ అయితే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఇందులో కొద్దిగా ఉప్పు కారము వేసి కలుపుకోవాలి. బాగా కలిపితే మరమరాలకైతే ఉప్పు కారం పడతాయి కాబట్టి కలుపుకోవాలి. కలుపుకున్న వాటిని పక్కన పెట్టుకొని వడియాలండి, ఇంట్లో వేయించుకున్న వడియాలైనా లేదా బయట కొన్న పాపడాల లాంటివైనా వేసుకోవచ్చు వడియాలు లేనప్పుడు. ఇవంతా కూడా చిన్న చిన్న ముక్కలుగా కలిపేసేయాలి. కలిపించిన వాటిని ఇందాక మరమరాలు తయారు చేసుకున్నాం కదండి, ఆ బౌల్లోనే ఇది కూడా వేసేసేయాలి. తర్వాత ఆనియన్ కూడా తయారు చేసుకున్నాం కదండి, ఉప్పు కారం కలిపి, అవి కూడా అన్నీ వేసి మరొకసారి కొద్దిసేపు కలపాలి. కలిపిన వాటిని పక్కన పెట్టి ఇందులోకి కొద్దిగా రసం పొడి ఇది వేస్తే బయట కొన్న వాటిలాగే ఉంటాయి. ఈ స్నాక్స్ పిల్లలు స్కూల్ నుంచి ఇంటికి రాగానే మనం పెట్టేస్తే వాళ్ళైతే ఇష్టంగా తినేస్తారు. చాలా బాగుంటుందండి. అంతేనండి. మా ఛానల్ అయితే ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.